చూడండి మిత్రులారా, నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ బ్లేడ్ సహాయంతో ఇక్కడ ఉన్నటువంటి ఈ సాఫ్ పై ఉండే కవర్ను నేను కట్ చేస్తున్నాను మిత్రులారా. కట్ చేసినాను మిత్రులారా. ఈ సాఫ్ వచ్చేసి కార్బండిజం 12%, మ్యాంకోజెబ్ 63% కలిగినటువంటిది. ఇది ఒక ఎకరానికి మనం 500 గ్రాములు ఉపయోగించాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. ఇది యూపీఎల్ సాఫ్ కార్బండిజం మ్యాంకోజెబ్ కలిగింది. తర్వాత మరొకటి ఎరిస్ అగ్రో కంపెనీ వారి ప్లాంటోమైసిన్, దీన్ని కూడా నేను కట్ చేయడం జరిగినది. చూస్తున్నారు మన వ్యవసాయం యూట్యూబ్ ఛానల్. చూడండి మిత్రులారా, ఇప్పుడు ఈ ప్యాకెట్ కట్ చేసి దీన్ని ఒక చిన్న బకెట్లో వేయడం జరిగింది. సాఫ్ వచ్చేసి ఒక ఎకరానికి 500 గ్రాములు. తర్వాత ప్లాంటోమైసిన్ వచ్చేసి ఒక ఎకరానికి మనం 100 గ్రాములు ఒక చిన్న బకెట్లో వేసుకోవడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఎరిస్ అగ్రో కంపెనీ వారిది ప్లాంటోమైసిన్ 100 గ్రాములు, సాఫ్ 500 గ్రాములు వేసుకొని మనము ఈ చిన్న బకెట్లో ఒక ప్లాస్టిక్ గ్లాస్ సహాయంతో మనం ఒక ఎకరానికి 8 స్ప్రే పంపులుగా వచ్చే విధంగా మనం నీటిని పోసుకోవడం జరిగినది. ఇప్పుడు ఈ ప్లాంటోమైసిన్ సాఫ్ రెండింటిని నీటిలో పూర్తిగా కలిసే వరకు నేను ఇక్కడ నా చేయి ద్వారా కలుపుతున్నాను రైతు మిత్రులారా. ఒక ఎకరానికి వచ్చేసి కనీసం సాఫ్, కార్బండిజం, మ్యాంకోజెబ్ కలిగినటువంటి ఫంగిసైడ్ వచ్చేసి 500 గ్రాములు తీసుకున్నాము. మరొకటి ఎరిస్ అగ్రో కంపెనీ వారి ప్లాంటోమైసిన్ కనీసం ఒక 100 గ్రామ్స్ తీసుకొని ఒక చిన్న బకెట్లో వేసుకొని ఒక ఎకరానికి కనీసం 8 స్ప్రే పంపులుగా మనం ఈ రెండింటిని కలుపుకున్నాము. కలుపుకొని తర్వాత ప్రతి ఒక స్ప్రే పంపు ఒక గ్లాసు చొప్పున ఈ మిక్చర్ను మనం కలిపి ఈ స్ప్రేయర్ పంపులో మనము నీటిని పోయడం జరుగుతుంది రైతు మిత్రులారా. స్ప్రేయర్ పంపు మూతి వద్దకు నీరు వచ్చేదాకా పోసి స్ప్రేయర్ పంపుకు క్యాప్ ఫిట్ చేసి ఇక్కడ మనకు ఉన్నటువంటి ఈ మిర్చి పంటలో స్ప్రే చేయడం జరుగుతుంది. మిత్రులారా, మిర్చిలో వచ్చే అన్ని రకాల తెగుళ్లను ఒకే ఒక్క స్ప్రేతో మనం తొలగించుకోవచ్చు. అన్ని తెగుళ్ళు, ప్రతి తెగులు కూడా మనం ఈ ప్లాంటోమైసిన్ మరియు సాఫ్ కాంబినేషన్లో కలుపుకున్నట్లయితే మనకు మిర్చి పంటలో అన్ని తెగులు తొలగించుకొని అధిక దిగుబడి సాధించవచ్చు. రైతు మిత్రులారా, నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.